ఏదైనా ఫంక్షన్కి అటెండ్ అయినప్పుడు కంగారు కంగారుగా చిరాకు చిరాకుగా కాకుండా నేను చెప్పే ఈ ఆరు టిప్స్ ఫాలో అయితే మీరు చాలా కంఫర్టబుల్గా కూల్గా అటెండ్ అవుతారు. సెంటర్ ఆఫ్ the attraction మీరే అవుతారు. మరి ఆ టిప్స్ ఏంటో చూసేద్దామా? నెంబర్ వన్, మందంగా ఉండి గుచ్చుకునే చీరలు కాకుండా స్మూత్గా ఉండే చీరల్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. మోస్ట్లీ మన దగ్గర చాలా బరువైన బరువుగా ఉండే అంచులు గుచ్చుకుపోయేలా ఉండే చీరలే ఉంటాయి ఫంక్షన్కి. ఇప్పుడు ఉన్నంత వరకు ఓకే. ఇక పైన మీరు కొనుక్కునేటప్పుడు స్మూత్గా ఉండే ఉండే శారీస్, మీ ఒంటికి కంఫర్టబుల్గా ఉండే శారీస్ని సెలెక్ట్ చేసుకోండి. అవి కట్టుకుంటే మనం చాలా కంఫర్టబుల్గా ఫ్రీ ఫ్రీగా ఉండాలి. అలాగే అవి గుచ్చుకోకుండా చూసుకోవాలి. అవి గుచ్చుకుంటూ బరువుగా ఉన్నాయనుకోండి, మన ఫంక్షన్ మూడ్ అంతా చెడిపోతుంది. ఇలా సింపుల్గా ఉండే చీరలు కట్టుకుంటే గ్రాండ్ లుక్ రాదు కదా అని మీకు డౌట్ రావచ్చు. గ్రాండ్ లుక్ అనేది ఓన్లీ శారీతోనే రాదండి, మన హెయిర్ స్టైలు, ఇంకా మీకు చెప్పబోయే టిప్స్లో అన్నీ చూపిస్తాను. గ్రాండ్ లుక్ ఖచ్చితంగా వస్తుంది. నేను చూపిస్తున్న శారీస్ అన్నీ కూడా బిన్నీ జార్జెట్ శారీస్ అండి. ఇవి ఒకప్పుడు చాలా ట్రెండ్ అనమాట. ఇప్పుడు మళ్ళీ మరుగున పడిపోయాయి. ఇప్పుడు మళ్ళీ ఈ మధ్యన ఇవి ట్రెండ్ అవుతున్నాయి. ఇవి ఏంటి అంటే చాలా స్మూత్గా ఉంటాయి, చూడడానికి సింపుల్గా ఉంటాయి, ప్లెయిన్ కలర్స్లో ఉంటాయి, అలాగే డిజైన్లో కూడా ఉంటాయి. నేనైతే అన్ని కలర్స్ ఇవి వాడతానండి. ఇవి కొంతమందికి నచ్చొచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. ఇవే తీసుకోవాలని లేదు, మెత్తగా ఉండేవి సెలెక్ట్ చేసుకోండి, తేలిగ్గా ఉండేవి కూడా చూడడానికి నీట్గా గ్రాండ్గా ఉండేవి మీరు సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, మనం ఫంక్షన్ కట్టుకున్నప్పుడు అవి మనం హ్యాపీగా ఫీల్ అవుతాం. అలా కాకుండా మనం కట్టుకున్న శారీ మనకి కంఫర్టబుల్గా లేకుండా గుచ్చుకుంటూ బరువుగా ఉంటే మనకి ఆ ఫంక్షన్లో ఉంటామే కానీ అసలు చాలా చిరాగ్గా అనిపిస్తుంది. నేను శారీస్ గురించి మాత్రమే చెప్పట్లేదండి. మీరు ఏ డ్రెస్ వేసుకుంటే ఆ డ్రెస్సు మీకు కంఫర్టబుల్గా ఉందా లేదో ఫస్ట్ చెక్ చేసుకోండి. తర్వాత అది చూడడానికి బాగుందా లేదా అనేది తర్వాత విషయం. ముందు మనకి అది కంఫర్టబుల్గా ఉండాలి, చూడడానికి మంచి లుక్ వచ్చేలాగా మీరు సెలెక్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇక రెండవది, ముఖాన్ని అందంగా కనపడేలా చేసేవి మన ఇయర్ రింగ్స్. మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, మనం పెట్టుకున్న ఇయర్ రింగ్స్ని బట్టి మన ఫేస్ అందంగా కనిపిస్తుంది. నేనైతే చాలాసార్లు గమనించాను, మనం వేసుకున్న డ్రెస్ ఎలా ఉన్నా సరే ఇయర్ రింగ్స్ మన ఫేస్ని అందంగా కనపడేలా చేస్తాయండి. కాబట్టి మంచి ఇయర్ రింగ్స్ని మీరు సెలెక్ట్ చేసుకొని పెట్టుకోండి. అది ఏ పార్టీ ఏ ఫంక్షన్ అనేది మీరు ముందుగానే చూసుకొని దానికి తగ్గట్టుగా ఇయర్ రింగ్స్ని సెట్ చేసి పెట్టుకోండి. అలాగే మీరు వేసుకునే డ్రెస్కి అది సూట్ అవుతుందా లేదో కూడా చూ చూసుకోవాలి. మీ చీరకు తగ్గట్టుగా నగలను కూడా సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది మూడవ టిప్పు. మనం కట్టుకునే శారీస్కి ఎటువంటి నగలు సెట్ అవుతాయి అనేది ముందుగానే పక్కన పెట్టుకోవాలి. లేదు అప్పటికప్పుడు కంగారు కంగారుగా ఏది పడితే అది వేసుకెళ్ళిపోతానంటే నేనేమి చెప్పలేను. ముందుగా మనం అనుకొని ఒక పక్కన పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి ఈజీ అవుతుంది, మనం హ్యాపీగా ఫీల్ అవుతాం. ఫంక్షన్కి వెళ్ళే రోజు మాత్రమే కాకుండా ముందు రోజు మీరు ఇవన్నీ సెట్ చేసి పెట్టుకుంటే మీకు కంగారు కంగారుగా క్లమ్జీగా లేకుండా చాలా ఈజీగా ఉంటుంది. అలాగే వేసుకోవడానికి అనుకూలంగా ఉండి గ్రాండ్ లుక్ ఇచ్చే గాజుల్ని సెలెక్ట్ చేసుకోండి. మన ఇంట్లో ఉన్నవే, మన ఇంట్లో చాలా గాజులు అయితే ఉంటాయి, అవి పక్కన పడేస్తూ ఉంటాం, వాటిని సెట్ చేసుకోండి. ఇలాంటి గాజులు అనుకోండి, సైడ్ బ్యాంగిల్స్ని సెట్ చేసుకొని పెట్టుకోండి.
ఇక అతి
అతి ముఖ్యమైనది, మనం ఏ డ్రెస్ వేసుకున్నా మన ముఖాన్ని అందంగా మార్చేది మన హెయిర్ స్టైల్. నేనైతే నా ఏజ్కి తగ్గట్టుగా ఏదో హెయిర్ స్టైల్, ఏదో క్లిప్పులు పెట్టేసుకొని రెడీ అయిపోతూ ఉంటాను. నేను చెప్పేది అందరి కోసం అండి. నేనైతే నార్మల్గా ఎటువంటి హెయిర్ స్టైల్ జడలు వేసుకొని మామూలుగా వేసేసుకుంటాను. కానీ వేసుకునే వాళ్ళు మాత్రం మంచి హెయిర్ స్టైల్ ముందుగానే అనుకొని వేసుకుంటే బాగుంటుంది. ఇక లాస్ట్ ముఖానికి అందం ఇచ్చేది బొట్టు. బొట్టే కదా అని ఈజీగా తీసి పడేయద్దు. మీకు తగ్గట్టుగా ఉండే స్టిక్కర్స్ తీసుకొని కుంకుమ పెట్టుకునేటప్పుడు ముందుగా తిలకం పెట్టి కుంకుమ పెట్టుకుంటే అది ఎగిరిపోకుండా చెరిగిపోకుండా ఉంటుంది.